8వ డివిజన్ పోచారంలో సంక్రాంతి పండగ వాతావరణం నెలకొంది. ఈ క్రమంలో మేడ్చల్ జిల్లా GHMC Uppal zone Ghatkesar circle 8వ డివిజన్ పోచారం పరిధిలోని అన్నానగర్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. స్థానిక కాంగ్రెస్ నాయకులు బద్దం నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలను అత్యంత ఉత్సాహంగా నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో వందలాది మంది మహిళలు పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. రంగురంగుల ముగ్గులతో అన్నానగర్ పురవీధులు కళకళలాడాయి. కేవలం అన్నానగర్లోనే కాకుండా గృహకల్ప, సద్భావన టౌన్షిప్ వంటి ప్రాంతాల్లో కూడా వరుసగా ఈ పోటీలను నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, పోచారం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, కొత్త కిషోర్ గౌడ్, కొమరవెల్లి దేవస్థానం డైరెక్టర్ మెరుగు నరేష్ గౌడ్ కలిసి ఆరుగురు అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన మహిళలకు నిర్వాహకులు బహుమతులను అందించి విజేతలుగా ఎంపికైన వారిని అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ఈ ప్రాంతంలోని నిరుపేదలందరికీ అందేలా చూస్తామని నాయకులు ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు. అలాగే రేపు నారపల్లి అంబేద్కర్ నగర్లో చివరి రోజు ముగ్గుల పోటీలు ఉంటాయని వెల్లడించారు. వారసత్వ కళలను ప్రోత్సహిస్తూ పండగవేళ్ల మహిళల్లో ఉత్సాహం నింపేలా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఆర్గనైజర్ పోగు నరేష్ గౌడ్, మెట్టు నరసింహారెడ్డి, మెట్టు తిరుమల్ రెడ్డి, సహదేవ్, కృష్ణగౌడ్, నానవత్ సురేష్ నాయక్, గంధమల్ల రమేష్ గౌడ్, పోచారం division social media coordinator Nagaraju Goud, Motkupalli Bhaskar Reddy, Prabhakar మరియు కాలనీ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు ఈ అన్నానగర్లో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. గత కొన్ని రోజులుగా గృహకల్ప కాలనీలో మరియు సద్భావన్ టౌన్షిప్లో ఇలాగే నిర్వహించినాము. ఎక్కడికి వెళ్ళినా అధిక సంఖ్యలో మహిళలు హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. వారికి నాకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ముగ్గుల పోటీ అనేది, సంక్రాంతి పండుగ అనేది మనకు మొదటిగా గుర్తుకొచ్చేది ముగ్గులు, భోగి మంటలు, ఇవన్నీ గుర్తుకొస్తాయి. కాబట్టి ఈ ముగ్గుల పోటీ మహిళలకు ఏదైనా ఒకటి మంచి కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినాం. ఈ ఒకే వేదికపై 8వ డివిజన్, పోచారం 8వ డివిజన్లో ఒకే వేదిక అందరినీ పిలిచి అక్కడ చేస్తే వాళ్ళకి రానుపోను రవాణా ఖర్చులకు ఇవన్నీ ఇబ్బంది కలుగుతుందని చెప్పి వాడవాడ ఎంచుకున్నాము. కాలనీ కాలనీలు ఎంచుకొని ఫస్ట్ గృహకల్పలో, తర్వాత సద్భావన్ టౌన్షిప్లో, ఈరోజు అన్నానగర్లో. ఎక్కడికి వెళ్ళినా మహిళలు అధిక సంఖ్యలో వచ్చి, మేము 30 40 బాక్సులు నిండుతాయేమో అని మేము అనుకుంటే ఒక దగ్గర 120, ఒక దగ్గర 70, ఒక దగ్గర 80 అట్లా అధిక సంఖ్యలో వచ్చి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. వారికి ఈ సంక్రాంతి అన్ని విధాలుగా సిరి సంపదలు అట్లాంటి అన్ని కలిసి రావాలని వాళ్ళకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ భగవంతుడు ఇలాంటి అవకాశాలు నాకు మళ్ళీ వీళ్ళకు సేవ చేయడానికి నాకు అన్ని విధాలుగా సహకరించాలని కోరుకుంటూ.
ఎప్పటి వరకు ఈ పోటీలు నిర్వహిస్తారు?
రేపు నారపల్లిలో చివరి రోజు, నారపల్లి మన అంబేద్కర్ నగర్లో మనకు చివరి రోజు కార్యక్రమం నిర్వహించి ముగిస్తామండి.
పోచారంలో అన్నానగర్లో మా బద్దం నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మా మహేష్ గౌడ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కిషోర్ గారు, అదేవిధంగా మిగతా మా సోదరులందరూ కలిపి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మా సోదరి సోదరిమణులకు అన్నానగర్ అనేది ఒక 60 గజాల పట్టల్లో కట్టుకున్నటువంటి కాలనీ. ఈ కాలనీ చూసుకొని అందరికీ ముగ్గుల పోటీ పెట్టినందుకు ధన్యవాదాలు. బ్రహ్మాండంగా విజేతలు ఆరు మంది విజేతలకు బహుమతులు అందజేసినాం. ఏదైతే మా నరసింహారెడ్డి గారు సోదరులు అందరూ కూడా కలిపి, వాళ్ళతో పాటు మా కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా కలిసి ఏదైతే అందరైతే మనందరికి కూడా ఆరుగురిని విజేతలుగా ప్రకటించడం జరిగింది. వాళ్ళకు బహుమానాలు ఇచ్చినాం. దానితో పాటు ఈ ప్రాంతంలో ఉండే వాసులందరికీ కూడా, పేదవాళ్ళకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని కూడా ఇవ్వడానికి ఈరోజు శ్రీకారం చుట్టినాం. ఖచ్చితంగా మా మహేష్ గౌడ్, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా అందరికి కూడా ఇల్లు ఇస్తాం. ఇంకొకరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంకా కూడా అన్ని సహాయాలు చేయడానికి సహకరిస్తాం.